Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మోస్ట్ ట్రెండింగ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఏంటని ఎగ్జైటింగ్గా చూస్తున్నారా? అసలు స్టార్చే అవసరం లేని cotton sarees అండి. కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్తో మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో మల్మల్ cotton sarees అండి, కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. కలర్స్ అయితే అదిరిపోయాయండి. సో ఏంటి ఏం కలర్స్ లేవని చూస్తున్నారా? మీ అందరికీ సర్ప్రైజ్ అండి. సో చాలా క్లోజప్లో చూపిస్తాను నేను వీడియో అనేది. కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ, ప్రతిసారి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేదు. సో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫాస్ట్ గోయింగ్ sarees అండి. ఈ సమ్మర్కి కూల్ కూల్గా sarees కట్టుకొని వెళ్ళొచ్చు. సో ఇంతకు ముందు చూపించిన cotton sarees ఒక ఎత్తు అయితే ఇవైతే అసలు పర్ఫెక్ట్ అండి. కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుందండి, కానీ మల్మల్ కాటన్లో మెయింటెనెన్స్ ఫ్రీ శారీ అయితే వస్తుందండి. ఇప్పుడు sarees అన్నీ వన్ బై వన్ చూపిస్తాను. సో ఫస్ట్ కలర్ శారీ వచ్చేసి మనకి yellow colour sari and red combination అండి. నేను ఇలా పెట్టుకొని చూపిస్తాను. cotton sarees ఏంటంటే మీకు ఇలా బెంచ్ మీద పెట్టి చూపిస్తే కొంతమంది అండర్స్టాండింగ్ చేసుకోలేకున్నారు. సో అందుకని ఇలా చూపిద్దామనేసి స్పెషల్గా వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఒకసారి క్లోజప్లో చూడండి మీరు శారీ అంతా. అండ్ ప్రింట్స్ కానీ క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ప్యూర్ మల్మల్ cotton sarees అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ప్రింట్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ బార్డర్ కానీ ఇందులో ఉన్న డిజైన్ కానీ మొత్తం అసలు అదిరిపోయిందండి. కేవలం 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 ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి మల్మల్ కాటన్. మీరు యూట్యూబ్ అంతా జల్లడేసి చూసుకున్నా కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే మీకు ఎక్కడ దొరకవు. అండ్ మోస్ట్ థింగ్ ఏంటంటే ఇవి వితౌట్ బ్లౌజెస్ అండి. దీనికి మంచి బ్లౌజ్ మీరు పేరప్ చేసుకొని వేసుకుంటే అద్దరిపోతుందండి. సో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్తో కంప్లీట్ మెయింటెనెన్స్ ఫ్రీ sarees అండి ఇవన్నీ మనకి. సో ఫైవ్ ఫిఫ్టీలో మెయింటెనెన్స్ ఫ్రీ వస్తుందంటే I feel very happy అండి నిజంగా. సో నాకు కూడా చాలా బాగా నచ్చాయి. అండ్ శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి ఇది. సో ఫస్ట్ కలర్ అయితే yellow and red colour combination. So next sari చూసారా, orange and white colour sari అండి. ఇది కూడా అసలు అదిరిపోయిందండి మనకి కలర్ కాంబినేషన్ అనేది. చూడండి అసలు ఒక్కొక్క డిజైన్ అయితే ఒక్కొక్క యూనిక్ అండి మనకి. సో మీకు క్లియర్ కట్గా చూపిస్తానండి ఎవ్రీ శారీ. అసలు ఇలా పెట్టుకుంటే ఎంత మెత్తగా ఎంత హాయిగా ఉందంటే నిజంగా అండి. నాకైతే అసలు చాలా బాగా. ఇప్పుడు అరౌండ్ టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అలా అవుతుంది. సో ఈ వేడిలో మీ అందరి కోసం వీడియో షూట్ చేస్తున్నాను. అసలు శారీ ఇలా పెట్టుకోగానే నాకు ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉందండి నిజంగా లిటరల్లీ. అండ్ చూసారా కలర్ కాంబినేషన్స్ అండి, అసలు కలర్స్ చూసి తీసుకోవచ్చు. ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. సో ఒక్కసారి క్లోజప్లో చూడండి, అసలు పళ్ళు చూడండి, పళ్ళు ప్రింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. సో పైన కింద ఏంటంటే మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది చూడండి. ఇలా పెట్టుకుంటే కూడా ఎంత హాయిగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ అండి చాలా బాగుంది. సో వైట్ ఇదంతా చాలా బాగుందండి. సో నాకు తెలిసి ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి శారీస్. సో కావాలి అంటే తొందరగా బుకింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ షేడ్ ఏంటంటే black and white colour combination అండి. అసలు ఈ షేడ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తారు లిటరల్లీ. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇందులో వచ్చేసి మనకి బ్లౌజెస్ అనేవి ఉండవు. అండ్ బ్లాక్ కలర్ శారీ అండి. చూడండి డిజైన్ అనేది ఎంత బాగుందో చూడండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు అండి. ప్రతి శారీకి పళ్ళు అయితే అదిరిపోయిందండి అసలు నిజంగానే. సో మనకి శారీ అంతా ఇలానే వస్తుందండి, వెనక సైడ్ కూడా అంతా మనకి ఇలానే వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. సో నెక్స్ట్ శారీ కూడా ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషనే అండి. ఇది కూడా చూడండి డిజైన్ అనేది ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇది అసలు చూడండి మనకి కాంబినేషన్ కానీ, ఇది వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటా అండి. శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఎవరైనా అసలు హాఫ్ అండ్ హాఫ్ ఇష్టపడి తీసుకున్న వాళ్ళకైతే మంచి శారీ అండి, బ్లాక్ శారీ ఇది. సో ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. మనకి ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ అండి, కుచ్చులకు వస్తుంది ఇది మనకి. సో మీ ఇష్టం అండి, ఇది పళ్ళు చేసుకొని ఇది కుచ్చుళ్ళు అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము, ఎలా అయినా చేసుకోవచ్చు. And black and white combination అదిరిపోయిందండి, మామూలుగా లేదు. సో ఇలా వస్తుందండి శారీ అంతా. సో క్లోజప్లో చూపించానండి, కావాలి అంటే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. అసలు ఈ షేడ్ మామూలుగా లేదండి, నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. మీకు మంచి కాంబినేషన్లో ఉన్న శారీస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. అసలు మెయింటెనెన్స్ ఫ్రీ అండి. అసలు నార్మల్గా కాటన్ అంటే ప్రతి ఒక్కరూ భయపడతారు స్టార్చ్ పెట్టుకోవాలి అని. సో ఇది చూడండి షేడ్ మనకి మంచి మ్యాంగో ఎల్లో అండి, mango yellow mehndi green colour combination అండి. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. చూడండి ఒక్కసారి క్లోజప్లో కూడా చూడండి, శారీ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఎవ్వరు మిస్ అయితే ఎవరు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి orange and red colour combination అండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్టార్టింగ్లో మనం ఎల్లో కలర్ శారీ చూపించాం కదా, సేమ్ అదే డిజైనే మనకి ఏంటంటే ఆరెంజ్ అండి. ఇది ఆరెంజ్ అండ్ రెడ్ అసలు కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అండి. ఒకసారి క్లోజప్లో చూడండి, క్లాత్ అనేది మనకి ఎంత బాగుందో. సో మనకి ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది శారీ అంతా. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి మంచి బ్లూ కలర్ అండి. ఇది చాలా బాగుంది డిజైన్ అనేది మనకి. ఇది ఒక్కసారి నేను వేసుకొని నేను చూపిస్తాను. సో చూడండి, శారీ అంతా మనకి ఎలా వస్తుందో ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది వచ్చేసి కింద డిజైన్ అంతా ఇలా వస్తుంది మనకి. సో పైన బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అనేది మనకి ఇలా అయితే వస్తుంది. మంచి blue and red white combination sari అండి ఇది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి ఎల్లో కలర్ శారీ అండి. చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూడండి, ఇలా పెట్టుకుంటే ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉందండి, చల్లగా ఉంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. చిన్న చిన్న బుటీస్ వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి black and sky blue colour కాంబినేషన్లో ఉన్న శారీ అండి ఇది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి ఆల్ ఓవర్ మనకి డిజైన్ అయితే వచ్చేస్తుంది. సో don't miss అండి, ఎవ్రీ శారీ యూనిక్ అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి చూడండి. సో నెక్స్ట్ ఏంటంటే ఇది పళ్ళు అండి. పళ్ళు అనేది మనకి ఇలా అయితే వచ్చేస్తుంది చూడండి, చాలా బాగుంది. బ్లాక్ కలర్ స్కై బ్లూ మంచి దీనికి సెట్ అయ్యే బ్లౌజ్ వేస్తే మాత్రం అద్దరిపోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి పీచ్ కలర్ అండి ఇది. సో ఇది కొంచెం ఎర్రమట్టి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఎగ్జాక్ట్గా చాలా బాగుంది పీచ్ పింక్ ఇది. సో వైట్ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. పళ్ళు అంతా మనకి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా వస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి, ఇలా పెట్టుకుంటే చాలా బాగుంది శారీ అనేది. మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దండి. సో నెక్స్ట్ ఏంటంటే ఒక మంచి కలర్ అండి. మనకి ఏంటంటే ఇది కొంచెం పర్పుల్ షేడ్ లేదా పింక్లో ఒక డిఫరెంట్ షేడ్ అని చెప్పచ్చండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ ఇది మనకి. సో నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి ఎలా ఉంది అనేది. సో ఒకసారి నేను పెట్టుకొని అయితే నేను చూపిస్తానండి. సో ఆల్ ఓవర్ మనకి ఇలా ఇలా వస్తుందండి శారీ అంతా. సో మనకి పళ్ళు అంతా రన్నింగ్ వస్తుంది. మనకి శారీ అంతా ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి మనకి రన్నింగ్గా ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ లాగా శారీ అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ మనకి ఇలా కుచ్చుల్లాగా వస్తుందండి శారీ అంతా. ఇలా కుచ్చుల్లోకి అయితే వస్తుంది half and half sari. So ఇలా వస్తుందండి.
సో ఈ శారీ ఇలా ఉంటే మనకి కుచ్చుల పార్ట్ అంతా ఎలా ఉందో నేను చూపిస్తాను మీకు. జస్ట్ ఒక ఒక నాలుగు కుచ్చులు పెట్టుకొని నేను చూపిస్తానండి మీకు. సో ఇలా వస్తుందండి శారీ అంతా, చూడండి ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా షేడ్ అనేది. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే ఇక్కత్ మోడల్లో అదిరిపోయిందండి కలర్ మాత్రం మనకి. ఇక్కత్లో mehndi green and brown colour combination అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, డిజైన్ ఇదంతా. సో ఇక్కత్ మోడల్ అండి శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రే కలర్ శారీ అండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది ఇది. So grey colour, white, yellow ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే మిక్సింగ్ అయితే అవుతాయి. చూడండి గ్రే కలరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అంతా. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. పళ్ళు అంతా మనకి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. So next last one sari అండి. మనకి మంచి బ్లూ కలర్ శారీ. దీనికి మాత్రం వైట్ కలరు మీరు బ్లౌజ్ వేసుకొని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ మాత్రం. సో చూడండి స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. సో మనం పీల్స్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇలా పెట్టుకున్నా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇవన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అండి. సో చూసారు కదా. సో మనకి ఏంటంటే తక్కువ మెయింటెనెన్స్లో ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్తో మంచి sarees అయితే చూపించేసాను కదా. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, అసలు మెయింటెనెన్స్ ఫ్రీ sarees అండి. సో కావాలి అంటే బుకింగ్ అనేది చేసుకోండి. సో ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దు, మంచి sarees. సో ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you so much for watching. So sarees నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేసి వెళ్ళండి. సో అలాగే వెళ్ళిపోవద్దు, ఓకేనా? Thank you.